Good evening all. Sri Sri Telugu answer writing ప్రోగ్రామ్కి స్వాగతం. ఈరోజు ప్రశ్న చూద్దాం. Do you think the election commission needs more powers to ensure free and fair elections in India? Explain అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారండి. Also suggest suitable measures to be taken in this regard. భారతదేశంలో స్వేచ్ఛాయుతమైన మరియు న్యాయమైన ఎన్నికలను నిర్ధారించడానికి ఎన్నికల కమిషన్కు మరిన్ని అధికారాలు అవసరమని మీరు అనుకుంటున్నారా? వివరించండి అని ఒక స్టేట్మెంట్లో ఇచ్చారు. ఈ విషయంలో తీసుకోవాల్సిన చర్యలను కూడా సూచించండి అని ఇచ్చాడు. జనరల్ స్టడీస్ సెకండ్ పేపర్లో పాలిటీకి సంబంధించి మనం రాజకీయ వ్యవస్థకు సంబంధించి రాజ్యాంగ సంస్థల అధికారాలు అనే అంశం ద్వారా మనం కవర్ చేసుకుంటాం. అయితే ఇక్కడ మనం ఈ ప్రశ్న తీసుకోవాల్సిన నేపథ్యం మనకు తెలిసిందే. ఈ మధ్య ఎలక్షన్ కమిషన్ కొన్ని రికమెండేషన్స్, అంటే ఇప్పుడున్న ఎలక్షన్స్ ఇంకా ఫెయిర్గా జరిగేలా వాళ్ళు కొన్ని రికమెండేషన్స్ తీసుకోవాలని చూస్తున్నారు. సో ఆ విధంగా ఈ ప్రశ్న తీసుకున్నాం ఆ నేపథ్యంలో. అయితే అసలు ఇప్పుడున్న ఎలక్షన్ కమిషన్కి మనకున్న పవర్స్, అంటే రాజ్యాంగపరంగా వాళ్ళకి ఉన్న పవర్స్, అదేవిధంగా వాళ్ళు చేసే ఫంక్షన్స్ అనేవి మనం ఒకసారి మనం బ్రీఫ్గా చూద్దాం. అయితే మనకి E C I election commission of India అనేది ముఖ్యంగా మనకి భారత రాజ్యాంగంలో దీనికి త్రీ ట్వంటీ ఫోర్ ఆర్టికల్ని దీనికి ఎన్నికల ప్రక్రియ సజావుగా జరిగేలా దీనికి ఇవ్వబడింది. అయితే ఇవన్నీ రాజ్యాంగ ప్రకారం ప్రకరణలు అవి పక్కన పెడితే ముఖ్యంగా దీనికి ఉన్న పవర్స్ అదేవిధంగా ఫంక్షన్స్ బ్రీఫ్గా చూద్దాం. సో ఫస్ట్ మొదటగా తీసుకుంటే ఏదైనా ఎన్నికలు జరగబోయే ముందు కాకుండా ఆరు నెలల ముందు కావచ్చు, ఈ ప్రక్రియ జరగాలంటే కొన్ని కొన్ని అంశాలు ముఖ్యమైన. అందులో demarcation of constitutions sorry constituencies అంటే మన నియోజకవర్గాల సరిహద్దులు అనేవి ముఖ్యం అన్నమాట. అంటే ప్రతి రాష్ట్రంలో, ప్రతి దేశంలో చూసుకుంటే ప్రతి రాష్ట్రంలో అదేవిధంగా ఎక్కడెక్కడ నియోజకవర్గాల సరిహద్దును డీమార్కెట్ డీలిమిట్ చేయాలనేది ఇక్కడ ముఖ్యంగా డీలిమిటేషన్ కమిషన్ అని మనకి ఒకటి ఉందండి. సో ఈ కమిషన్కి ఈ డీమార్కేషన్ కాన్స్టిట్యూషన్స్ అంటే నియోజకవర్గాల సరిహద్దులు నిర్ణయించే అధికారం ఉంటుందన్నమాట. అయితే ఇది మొదటగా చూసుకుంటే మనకి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటి జనరల్ ఎలక్షన్స్ జరిగాయి కదండి. అప్పుడు మాత్రం ఈ పవర్ అంటే ఈ డిమార్కేషన్ కాన్స్టిట్యూయన్సీస్ పవర్ అప్పుడు ప్రెసిడెంట్కి ఇవ్వబడింది ఆ ఒక్కసారి మాత్రమే. ఆ తర్వాత కొన్ని చట్టాలు ఈ ఎలక్షన్ కమిషన్ రికమెండేషన్స్ ప్రకారం పార్లమెంట్ ఒక చట్టం తీసుకొచ్చింది, అదే డీలిమిటేషన్ యాక్ట్ అని నైన్టీన్ సిక్స్టీ టూలో ఇది వచ్చిందండి. అయితే ఆ తర్వాత నుంచి ఈ డీలిమిటేషన్ కమిషన్కి ఈ పవర్స్ ఇచ్చారనమాట. ఇందులో త్రీ మెంబర్స్ సభ్యులు ఉంటారండి. అందులో మొదటిగా మనకి తెలిసిందే సిఈసి అంటే ఎలక్షన్ కమిషనర్ అండి, చీఫ్ ఎలక్షన్ కమిషనర్ మెయిన్ హెడ్గా ఉంటారు. అదేవిధంగా ఈ ఇద్దరు సభ్యులు ఏంటంటే senior most supreme court judges కానీ అదేవిధంగా హైకోర్టు జడ్జెస్ కానీ ఉంటారు. సో ఇదంతా ఇక్కడ పక్కన పెడితే ఇది ఇలా డీలిమిటేషన్ అనేది మొదటి ప్రక్రియ. సో దాంతోపాటు నెక్స్ట్ ఎలక్ట్రల్ రోల్స్ అండి, అంటే ఓటర్స్ లిస్ట్ అనేది ఇక్కడ తయారు చేయాలి కదండి. సో ఏ ప్రాంతాల్లో ఓటర్స్ అందరి లిస్టులు వీళ్ళు తయారు చేస్తారు, ఎలక్షన్ కమిషన్ బాధ్యత అది. అదేవిధంగా నెక్స్ట్ ఇప్పుడు పార్టీలు, పొలిటికల్ పార్టీస్ ఉంటాయి, అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన సింబల్స్ కూడా వీళ్ళు సెలెక్ట్ చే చేయాలి. ఓ పక్క పొలిటికల్ పార్టీస్ని చూసుకుంటే నేషనల్ పార్టీ ఉంటుంది, అదేవిధంగా స్టేట్ పార్టీస్ కూడా ఉంటాయి. సో మీకు ఈరోజు ప్రశ్న ఏంటంటే నేషనల్ పార్టీ, ఒక పార్టీని నేషనల్ పార్టీగా ఎలా గుర్తిస్తారు అనేది నాకు కామెంట్లో పోస్ట్ చేయండి మీ ఆన్సర్. అంటే దానికి ఉన్న నిబంధనలు ఏంటి, అంటే ఒక పార్టీ రికగ్నైజ్ చేయడానికి, నేషనల్ పార్టీగా రికగ్నైజ్ చేయాలంటే ఒక పార్టీ ఏమేమి కలి కలిగి ఉండాలి అనేవి నాకు కామెంట్లో పోస్ట్ చేయండి. ఈరోజు క్వశ్చన్ అది. అయితే ఈ ఇక్కడ పొలిటికల్ పార్టీస్కి అదేవిధంగా సింబల్స్కి సంబంధించి ఇక్కడ సింబల్స్ సెలెక్ట్ చేస్తారు. సో దాంతోపాటు నెక్స్ట్ స్క్రూటినీ ఆఫ్, అదేవిధంగా నామినేషన్ పేపర్స్, మెయిన్ నామినేషన్ పేపర్స్ని పరిశీలించడం అదొక ప్రక్రియ. సో దీన్ని ముఖ్యంగా ఆ సంబంధిత రిటర్నింగ్ ఆఫీసర్ చూసుకుంటారు, ఆ ప్రాంతం యొక్క ఆ పరిధిలో రిటర్నింగ్ ఆఫీసర్ చూసుకుంటారు. సో దాంతోపాటు నెక్స్ట్ ఫైనల్గా ఇంపార్టెంట్ అయినది కండక్ట్ ఆఫ్ పోల్స్, అంటే ఎలక్షన్ని సజావుగా ఎన్నికల్ని నిర్వహించే ప్రక్రియ అన్నమాట. అది దాన్ని మనకు తెలిసిందే ఆర్టికల్ మూడు వందల ఇరవై నాలుగు ద్వారా ఎలక్షన్ కమిషన్కి ఇచ్చింది. సో తర్వాత మనకి ఎలక్షన్ ఎక్స్పెన్సెస్, అంటే ఎలక్షన్ ప్రక్రియలో ఎలక్షన్ టైంలో వాళ్ళు సంబంధిత అభ్యర్థి కానీ అదేవిధంగా పార్టీ కానీ ఖర్చు పెట్టే ఖర్చు అనేది ఇక్కడ ఎలక్షన్ కమిషన్ చూసుకుంటారు. సో ఈ పవర్ కూడా ఉంది. సో ఎక్కడ లిమిట్ కూడా ఉంటుంది, దానికి సపరేట్ లిమిట్ ఉంటుంది. అదేవిధంగా ఒక పర్టికులర్ టైంలో వాళ్ళు ఎంత ఖర్చు పెట్టారు అనేది కూడా ఎలక్షన్ కమిషన్కి వీళ్ళు నివేదిక ఇవ్వాలి. సో ఈ అన్ని పవర్స్లో అత్యంత వివాదాస్పదమైన ఇది అధికారం ఇదనమాట. ఇది ఒక అంశం. సో ఫైనల్గా advice to president. Advice to president అంటే ఒక పార్టీకి సంబంధించిన ఏ ఏ అభ్యర్థి అయినా, అంటే ఎంపీ, ఒకవేళ ఎంపీ అనుకుంటే తీసుకుందాం, ఎంపీ డిస్క్వాలిఫికేషన్ అయ్యే చర్యలు ఏర్పడితే, అంటే ఎంపీ అనర్హతకు లోటైతే వెంటనే ప్రెసిడెంట్కి అడ్వైజ్ చేస్తారనమాట, పర్టికులర్ ఎంపీ ఇలా డిస్క్వాలిఫై అయ్యారని. సో అదేవిధంగా స్టేట్కి సంబంధించిన మెంబర్, స్టేట్ లెజిస్లేటర్స్కి సంబంధించిన మెంబర్ అయితే అనర్హతకు లోటు అయితే వాళ్ళకి సంబంధించిన గవర్నర్కి వీళ్ళు నివేదిక ఇస్తారనమాట, వాళ్ళకి సంబంధించిన అనర్హతకు సంబంధించిన నివేదిక. సో ఇలా వీళ్ళకి పవర్స్ డిఫరెన్షియేట్ చేస్తుంది ఎలక్షన్ కమిషన్కి. అయితే ఇక్కడ వీళ్ళకి లిమిటేషన్స్ ఉన్నాయండి. అంటే వీళ్ళకి ఉన్న పవర్స్లో కూడా ఎలక్షన్ కమిషన్కి రెండు లిమిటేషన్స్ ఉన్నాయి, అంటే పరిమితులు ఉన్నాయి. అవేంటంటే ఒకటి సెంటర్కి సంబంధించింది కానీ అదేవిధంగా స్టేట్కి సంబంధించింది కానీ చట్టాలు ఉంటాయి కదండి, ఆ చట్టాలకు అనుగుణంగా వీళ్ళు ఎలక్షన్ కమిషన్ ప్రక్రియ జరగాలన్నమాట. సో దానికి అనుగుణంగా వీళ్ళు దానికి అపోజిషన్గా చేయకూడదు అనేది ఒక పరిమితి ఉంది. ఒక్కొక్కసారి ఆ లా అప్పటి టైంలో <clears throat> సైలెంట్గా అంటే దాని పరిమితులు లేప లేకపోతే మాత్రం మన ఈసీఏకి ఉన్న ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫైవ్ అధికారం ప్రకారం వాళ్ళ పరిధి ప్ర ప్రకారం వాళ్ళు నడుచుకోవచ్చు అనమాట. అదే రెండవ పరిమితి ఏంటంటే రూల్ ఆఫ్ లా. అంటే మొత్తం చూసుకుంటే ఎలక్షన్ కమిషన్ అనేది ఇక్కడ చట్టం ప్రకారం అదేవిధంగా సహజ న్యాయానికి సంబంధించి వాళ్ళు నడుచుకోవాలి. అంటే దానికి వాళ్ళకి ఉన్న పవర్స్ని మిస్యూజ్ చేయకూడదు అనమాట. అది కూడా ఒక పరిమితి. సో ఈ రెండు పరిమితులతో ఇన్ని పవర్స్తో ఫంక్షన్స్తో ఎలక్షన్ కమిషన్స్ జరుగుతుంది. మన మొత్తం అన్ని దేశాలతో పోల్చుకుంటే మన ఇండియాలో ఎలక్షన్ ఎన్నికల ప్రజాస్వామ్యంగా మన గట్టిది గట్టిగా పునాది ఉంది అనేది చాలామంది అభిప్రాయం. అయితే మనకున్న చాలా సమస్యలు ఉన్నాయి ఇక్కడ. ప్రస్తుతం ఏంటంటే ప్రస్తుతం చూసుకుంటే మనకి ఎలక్షన్స్ అనేది తీసుకుంటే ఇది ఓన్లీ ధనిక వర్గాలకే పరిమితమైందని అందరి అభిప్రాయం. అంటే ధనిక వర్గాలే కంటెస్ట్ చేయాల్సిన అవసరం అంటే పరిస్థితి ఉందని, అదేవిధంగా వాళ్ళపై క్రిమినల్ క్రిమినల్ నేపథ్యం, క్రిమినల్ చర్యలు ఉన్న వాళ్ళు ఎక్కువ కంటెస్ట్ చేస్తున్నారని, అదేవిధంగా ఇక్కడ ఓన్లీ పార్టీ పరంగా తీసుకున్న, అభ్యర్థికి కంటెస్ట్ చేసే పర్సన్ పరంగా తీసుకున్న, వాళ్ళకున్న పేరు, పలుకుబడి, డబ్బు అనేవి ఇక్కడ మేజర్గా రోల్ ప్లే చేస్తున్నాయి అన్నమాట. ఇక్కడ ఫైనల్గా క్యాపబిలిటీ అంటే వాళ్ళకున్న సమర్థతను బట్టి ఎవరు ఇక్కడ కంటెస్ట్ చేయలేకపోతున్నారు. ఇక్కడ అంతా మనీ పవర్తో నడుస్తుందని ఇక్కడ ఒక మన ప్రాబ్లం ఉందన్నమాట. అయితే దీనికి సంబంధించి ఎలక్షన్ కమిషన్ చాలాసార్లు ఈ వీళ్ళు ఎలక్షన్కి ఖర్చు పెట్టే రీతిలో అదే అదేవిధంగా కావచ్చు, ఓటర్లను ఎలా మభ్యపెడుతున్నారో అవన్నీ కంట్రోల్ చేయడానికి చాలా చట్టాలు తీసుకొచ్చారు. కానీ అవి అంత నిరోధకాలుగా లేవు, నిరోధించే చర్యలుగా లేవు. అయితే ప్రస్తుతం వాళ్ళు ఎలక్షన్ కమిషన్ కొన్ని రికమెండేషన్స్ ద్వారా ఇంకా ఈ కఠిన కఠినంగా ముందుకు వెళ్ళాలని, ముఖ్యంగా ఈ ఫైనాన్స్కి సంబంధించి ఇంకా కఠినంగా ముందుకు వెళ్ళాలని అనుకుంటుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా ఎలక్ట్రల్ బాండ్స్కి సంబంధించి మనకున్న పరిధులు కూడా ఇక్కడ అంత ట్రాన్స్పరెన్సీగా మనం ముందుకు వెళ్ళగలమా అనేది ఇక్కడ డౌట్ అనమాట. పారదర్శకత అనేది ఇక్కడ ముఖ్యం. సో ఇప్పుడున్న కఠినత్వమైన చట్టాలతో ముందుకు వెళ్తే ఎలక్ట్రల్ బాండ్ లాంటి సిస్టమ్ అంటే ఆ వ్యవస్థను ముందుకు నడిపించగలరా అనేది కూడా, పారదర్శకంగా ముందుకు నడిపించగలరా అనేది కూడా ఒక డౌట్. అదేవిధంగా చూసుకుంటే దాంతోపాటు ఇక్కడ వీళ్ళు ఇచ్చే రికమెండేషన్స్లో ముఖ్యంగా సోషల్ మీడియా, అదేవిధంగా ప్రింట్ మీడియా ఇలాంటి వాటికి కూడా కంట్రోల్ చేసే రీతిలో నడవాలనేది వీళ్ళ అభిప్రాయం. అంటే ముఖ్యంగా సోషల్ మీడియాలో ముఖ్యంగా ఎలక్షన్స్ ఎలక్షన్స్ అయిన క్యాంపెయినింగ్ అయిన తర్వాత కొన్ని రోజులు వాళ్ళకి నిషేధించాలనేది కూడా వీళ్ళ ప్రయత్నంగా ఉంది. సో కంట్రోల్ సోషల్ మీడియాని కంట్రోల్ చేయడం చాలా కఠినం ఇప్పుడున్న పరిస్థితిలో. మరి ఎలక్షన్ కమిషన్ దీనిపై ఎలా చర్యలు తీసుకుంటుందో చూడాలి. అదేవిధంగా ఇక్కడ ముందుగా చూసుకుంటే మనకి ఇక్కడ ప్రాబ్లమ్స్ ఓటింగ్ ప్రక్రియ. ఓటింగ్ ప్రక్రియ చూసుకుంటే ఇక్కడ ఎగ్జాక్ట్గా వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొత్త కొత్త సేఫ్ అండ్ సేఫ్టీ అంటే ఇప్పుడు సేఫ్ అండ్ సెక్యూర్గా ఒక ఓటింగ్ మెథడ్ని కొత్తగా తీసుకురావాలి, ఇప్పుడున్న పద్ధతి కాకుండా కొత్త విధానాన్ని ఏమైనా తీసుకురావాలని వాళ్ళు రికమెండేషన్ చేస్తున్నారు. సో అయితే ఇక్కడ మనకి ఆల్రెడీ ఉన్న ఈవీఎంస్ చూసుకుంటే ఇది ఒక సేఫే. ప్రస్తుతానికి ఉన్న పరిస్థితుల్లో మనకి ఒక ప్రోగ్రామ్ ద్వారా ఒక చిప్ బేస్డ్ ప్రోగ్రామ్ అనమాట, ఇది ఒక విధానం సిస్టమ్. అయితే దీని దీనిలో మనకి ప్రస్తుతం లొసుగులు అయితే ప్రస్తుతం లేవని అంటున్నారు. అయితే ఇది కాస్త పక్కన పెడితే కొత్త కొత్తగా ఐడియాస్ కూడా వీళ్ళు ఇంప్లిమెంట్ చేయాలని అనుకుంటున్నారు. అయితే ఇక్కడ ముఖ్యంగా ఆన్లైన్ ఆన్లైన్ పద్ధతి మాత్రం ఇక్కడ వేరే వేరే నెట్వర్క్ సిస్టమ్స్ యూజ్ చేసి మాత్రం అది దానివల్ల కొంచెం కష్టం అవుతుంది, అంటే దానివల్ల పారదర్శకత కరెక్ట్గా ఉండదు అనేది వీళ్ళ అభిప్రాయం. అదేవిధంగా వీళ్ళకి ఆధార్ లింక్డ్, ఆధార్తో లింక్ చేసి ఓ ఓటింగ్ మెథడ్ కూడా ఒక ఐడియా ఉంది. కాకపోతే దాని మీద కూడా కొన్ని సందేహాలు ఉన్నాయి. ఇప్పుడున్న వెల్ఫేర్ స్కీమ్స్కి సంబంధించి ఉన్న ఆధార్కి సంబంధించి చాలా ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి కదండి. సో దాని మీద కూడా అనుమానం ఉంది. అయితే ఇక్కడ వీళ్ళ వీళ్ళు తీసుకున్న రికమెండేషన్స్ అంటే ఇప్పుడు చెప్తున్న రికమెండేషన్స్ పరంగా ఒక పక్క ఫైనాన్స్కి సంబంధించి అదేవిధంగా ఓటింగ్కి సంబంధించి చూసుకుంటే వాళ్ళు రెండు విషయాల్లో కొన్ని మిస్ అయ్యారని చెప్తున్నారు ఎక్స్పర్ట్స్, అంటే విశ్లేషకులు చెప్తున్నారు. ఏంటంటే అవి, ఒకటి మనీ, ఓటు కొనుక్కోవడం అనేది. ఇక్కడ ఓటుని ఈజీగా కొనుక్కుంటున్నారు కదండి. సో ఇక్కడ అది దానికి సంబంధించి ఇక్కడ మాట్లాడలేదు. అదేవిధంగా హేట్ స్పీచ్ అంటే ఇక్కడ హేట్ స్పీచ్ అంటే పొలిటికల్ క్యాంపెయినింగ్లో వేరే వాళ్ళ గురించి విద్వేషపూరితంగా మాట్లాడడం, ఇలాంటివి కూడా దీ వీటి గురించి కూడా ఈ రికమెండేషన్స్లో మిస్ అయ్యారని విశ్లేషకులు చెప్తున్నారు. సో ఫైనల్గా మన ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన రికమెండేషన్స్కి అనుగుణంగా మనం ఈ ఎన్నికల ప్రజాస్వామ్యాన్ని కరెక్ట్ అయిన పద్ధతిలో తీసుకెళ్ళాలనేది ఇక్కడ మనకి అంశం. అయితే దీనికి సంబంధించి మనకి ఇచ్చిన ప్రశ్న చూసుకుంటే, do you think అంటే మీరు అనుకుంటున్నారా, అంటే ఎలక్షన్ కమిషన్కి ఇప్పుడున్న పరిస్థితిలో ఇంకా ఇప్పుడున్న అధికారాలు కాకుండా ఇంకా మోర్ పవర్స్ కావాలని, ఎందుకంటే స్వేచ్ఛాయుతమైన అదేవిధంగా న్యాయమైన ఎన్నికలను ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ నడిపించడానికి ఇంకా పవర్స్ కావాలని మీరు అనుకుంటున్నారా అని మీ అభిప్రాయం అడిగారు. సో అది కంపల్సరీ మనం క్వశ్చన్లో మిస్ అవ్వకూడదు. సో ఫస్ట్ ఫస్ట్ చూసుకుంటే మనం ఇంట్రడక్షన్ తీసుకుంటే మనకున్న ఎలక్షన్ కమిషన్కి సంబంధించి అధికారాలు, ఫంక్షన్స్ మనకి భారత రాజ్యాంగంలో ప్రతిపాదించిన అధికారాలకు సంబంధించి మనం ప్రతిపాదనలకు నిబంధనలు కూడా రాస్తాం. సో ఇంట్రడక్షన్ క్లియర్గా రాయొచ్చు. సో బాడీ పార్ట్లోకి వచ్చేసరికి మనకి ఇక్కడ ఎలక్షన్ కమిషన్కి సంబంధించి పవర్స్ ఇంకా ఏం కావాలంటే కీ ఏరియాస్, అంటే ఏ పరిధుల్లో మనకి ఎలక్షన్ కమిషన్ పవర్స్ని కరెక్ట్గా ఉపయోగించుకోలేకపోతున్నారు, అంటే పవర్స్ లేవు, అంటే వాళ్ళకి అనుగుణంగా చేయలేకపోతున్నారు అనేవి రెండు మూడు పాయింట్లు మనం మెన్షన్ చేయాలి ఇక్కడ. సో మనకు అనుగుణంగా మనకి కంపల్సరీ ఇక్కడ పవర్స్ కావాలని మన అభిప్రాయం ప్రకారం కోరుకుంటాం. సో ఎక్కడెక్కడ మనం ఆ పవర్స్ని యూజ్ చేయాలి అంటే ఫైనాన్స్ పరంగానా, ఓటింగ్ పరంగానా, ఇంకా ఏ విషయాల్లో పొలిటికల్ పార్టీస్ని ఎలా రూపొందించాలన్నా, లేకపోతే పొలిటికల్ పార్టీకి సంబంధించి అనర్హతకు సంబంధించా, ఇలాంటివన్నీ మనం ఇంక్లూడ్ చేసుకుంటాం. సో దాంతోపాటు తీసుకోవాల్సిన చర్యలు, అనేవి మనం మెన్షన్ చేయాలి. ఎలక్షన్ కమిషన్ సంబంధించి కావచ్చు, ఎలక్షన్కి సంబంధించి కావచ్చు, ఇలాంటివన్నీ మనం వివిధ రకాల ఆర్టికల్స్, అదేవిధంగా చట్టాలు, ఇలాంటివన్నీ కలగలుపుకుంటూ మనం విధానాలతో పాటు మనం ఇంక్లూడ్ చేయొచ్చు. సో ఫైనల్గా కంక్లూజన్కి వచ్చేసరికి మనకున్న పెద్ద పేరు గొప్ప ప్రజాస్వామ్యాన్ని, భారతదేశం ఒక పెద్ద గొప్ప ప్రజాస్వామ్యం అని. సో ఆ ప్రజాస్వామ్యాన్ని ఎన్నికల ప్రక్రియకు సంబంధించి ఎన్నికల ప్రజాస్వామ్యంగా గట్టి పునాదులు కూడా మనకు ఉన్నాయి. సో దాన్ని భవిష్యత్తును ఉద్దేశించి ఒక గొప్ప మార్పును ఉద్దేశించి ఇంకా కరెక్ట్గా నిర్వహించే రీతిలో మనం రెండు మూడు పాయింట్లో కంక్లూజన్ని ముగించచ్చండి. ఇది పర్ఫెక్ట్ స్ట్రక్చర్. మనకి ప్రశ్న అనుగుణంగా మన అభిప్రాయం మాత్రం కంపల్సరీ ప్రశ్నలో ఉండాలి. సో గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు ఆన్సర్ చూద్దామండి. ఇది శశికళ గారు రాశారండి. భారత్లో స్వేచ్ఛగా స్వతంత్రంగా ఎన్నికలు నిర్వహించేందుకు ఆర్టికల్ మూడు వందల ఇరవై నాలుగు నుంచి మూడు వందల ఇరవై తొమ్మిది వరకు విస్తృత అధికారాలు ఎలక్షన్ కమిషన్కి ఇవ్వడం జరిగింది. ఇది సింపుల్ అండ్ గుడ్ ఇంట్రడక్షన్ అండి. ఎన్నికలకు సంబంధించి మనకి ఆర్టికల్స్ని ఇంక్లూడ్ చేసి రాశారు. ఎలక్షన్ కమిషన్ అధికారాలు. ఎలక్షన్ కమిషన్ అనేది రాజ్యాంగబద్ధ సంస్థ. రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, రాజ్యసభ, లోక్సభ, రాష్ట్ర శాసనసభ, శాసన మండలికి ఎన్నికలు నిర్వహించే అధికారం ఉంది. ఎన్నికల ప్రకటన తర్వాత ఎన్నికల నియమావళిలో ఈసీ ఆదేశాలు ఇస్తుంది. రాజకీయ పార్టీని గుర్తించడం, ఓటర్ లిస్టు తయారు చేయడం వంటివి ఈసీకి మనకి రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్ యాక్ట్ అనేది ఉంది కదా ఉంది కదండి, nineteen fifty and fifty one ద్వారా ఇవ్వడం జరిగింది అనేది ఇక్కడ మెన్షన్ చేశారు. గుడ్ అండి. టిఎన్ శేషన్ ప్రధాన ఎన్నికల అధికారిగా ఉన్న సమయంలో ఈసీ యొక్క స్వతంత్రత కోసం అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. సో ఇక్కడ సంస్కరణలు అంటే సూచనలు కూడా ఇంక్లూడ్ చేశారండి. ఎన్నికల పర్యవేక్షణ, మార్గనిర్దేశక మార్గనిర్దేశకాల జారీ, నియంత్రణ అనేవి ఈసీ యొక్క ప్రధాన బాధ్యతలని ఇక్కడ మెన్షన్ చేశారు. గుడ్ అండి. ఈసీలో తీసుకోవాల్సిన చర్యలు అంటే ఇప్పుడున్న ఇప్పటి వరకు ఉన్న పవర్స్ రాశారు, దాంతోపాటు ఈసీలో తీసుకోవాల్సిన చర్యలు ఏంటో రాశారు. ఎన్నికల ప్రధాన అధికారి నియామక విషయంలో రాజకీయ ప్రమేయం లేకుండా లేని వ్యవస్థ ఉంటే ఎన్నికల పారదర్శకత పెరుగుతుంది అనేది నా అభిప్రాయం. గుడ్ అండి. ఎన్నికల ప్రధాన అధికారుల తొలగింపు విధానంలో కూడా సంశ్లిష్ట విధానం అనగా అభిశంసన తీర్మానం లాంటి విధానం ఉంటే ఎన్నికల ప్రక్రియలో స్వతంత్రత పెరుగుతుందని నా అభిప్రాయం. సో వీళ్ళ అభిప్రాయం ప్రకారం ఈ పాయింట్స్ రాస్తున్నారు. గుడ్ అండి. అయితే వరల్డ్ డెమోక్రటిక్ ఇండెక్స్ ప్రకారం భారత ప్రజాస్వామ్య సూచీలో పది స్థానాల దిగజారి యాభై ఒకటవ స్థానంలో నిలబడడానికి ప్రధాన కారణం పారదర్శకత లేని ఎన్నికల ప్రక్రియ. ఇది చాలా ముఖ్యమైన పాయింట్ అండి మనకి. సో దీన్నే మనం టార్గెట్ చేయాలి. సో ఎన్నికల ప్రక్రియలో నేరగ్రస్తుల ప్రవేశానికి ప్రధాన కారణం నల్లధనం. సో ఈ నల్లధనం, ఎలక్ట్రల్ బాండ్ల విషయంలో లోపించిన పారదర్శకత అప్రజాస్వామ్యానికి దారితీస్తుంది. సో ముఖ్యంగా ఎలక్ట్రల్ బాండ్లు తీసుకొచ్చింది కొంచెం పారదర్శకతంగా జరగాలని, సో దాని విషయంలో కూడా లోపించిందని ఇక్కడ మెన్షన్ చేశారు.
నెక్స్ట్ వోరా కమిటీ సూచనల ప్రకారం నేరారోపణ ఎదుర్కొంటున్న అభ్యర్థుల్ని ఎంచుకున్న రాజకీయ పార్టీలపై చర్యలు తీసుకోవాలని విషయాన్ని పరిగణలోకి తీసుకుని వ్యవహరించాలి. సో కమిటీలు కూడా ఇంక్లూడ్ చేశారు. గుడ్ అండి. నేరారోపణ ముఖ్యంగా నేరారహిత రాజకీయాలు మనకి ముఖ్యం ఇక్కడ. సో అయితే అశ్విని కుమార్ ఉపాధ్యాయ వేసిన వ్యాజ్యంలో సుప్రీంకోర్టు వోరా కమిటీ ఇచ్చిన సూచనలను బలహీనపరుస్తూ నేరారోపణ ఉన్న వారిని ఎందుకు ఎంచుకోవాల్సి వచ్చిందో వివరించాలి అని తీర్పు ఇచ్చింది. సో ఇటీవలే నేరారోపణ ఉన్న వాళ్ళ డీటెయిల్స్ అంటే ఎంతవరకు వాళ్ళకి నేరాలు ఉన్నాయి అనేది వెబ్సైట్లో పెట్టమని కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది కదండి. సో అవి కూడా గుడ్ పాయింట్స్ అవి. ఇరవై ఇరవై ఈసీ ప్రతిపాదిత అంశాలు అంటే ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ప్రతిపాదించిన అంశాలు తీసుకోవాల్సిన చర్యలు అని మెన్షన్ చేశారు. గుడ్. ఓటర్ల జాబితాలో పేర్లను నమోదు, తొలగింపు, చిరునామా మార్పు వంటి వాటిని సరళతరం చేసేలా ఒకే పత్రాన్ని ఉపయోగించడం. సో ఓటర్లకు సంబంధించింది ఇది. అదేవిధంగా పదిహేడు సంవత్సరాల పిల్లలను నమోదు చేసుకునే సౌకర్యం కల్పించి పద్దెనిమిది సంవత్సరాలు వచ్చే నాటికి వారికి ఓటు హక్కు కల్పించడం. సో ఏడాదికి నాలుగు సార్లు నమోదుకు అవకాశం ఇవ్వడం. సో ఈ ఓటర్ కార్డు వైపు అడుగులు వేయడం, ఇలాంటివన్నీ మెన్షన్ చేశారు. సో ఈ ఓటర్ కార్డు కూడా ఇక్కడ ఇంక్లూడ్ చేశారు. గుడ్ అండి. స్వేచ్ఛగా పారదర్శకమైన ఎన్నికల ప్రక్రియను ఈసీ ద్వారా చేపడుతూ నార్డిక్ దేశాలు, కెనడా, న్యూజిలాండ్ తరహాలో అత్యుత్తమ ప్రజాస్వామ్య వ్యవస్థకు నాంది పలకాలి అనేది ఇక్కడ కంక్లూజన్లో మెన్షన్ చేశారు. ఇతర దేశాల్లో జరుగుతున్న పారదర్శకత ప్రజాస్వామ్య వ్యవస్థను మనం ఇంక్లూడ్ చేసుకోవాలని, ఇంప్లిమెంట్ చేసుకోవాలని. సో అయితే ఇక్కడ ఈ ఓటర్ కార్డు వైపు అడుగులు వేయడం అంటే ఇలాంటివి టెక్ టెక్నాలజీ పరంగా మనం యూజ్ చేసుకోవాలనేది కూడా ఇక్కడ మంచి పాయింట్ అండి. ఇందాక నేను చెప్పడం మర్చిపోయాను. ఒక వాటర్ వాటర్కి సంబంధించి మనం ఓటింగ్కి సంబంధించి కొన్ని అక్కడ రికమెండేషన్స్ కాకుండా సూచనలు మన సలహాలు కాకుండా ఒక ప్రక్రియలా తీసుకుంటే ఓటింగ్కి సంబంధించి ఇప్పుడున్న పద్ధతి ఓటర్ కార్డు పట్టుకెళ్ళి అక్కడ ఓటుకి సంబంధించిన ప్రిసైడింగ్ ఆఫీసర్ ఉంటాడు, board booth officer. So booth officer చూస్తుంటారు, అంటే మన కరెక్ట్గా మన బయోమెట్రిక్ అవన్నీ సరిపోయా లేదా, అంటే మనకున్న ఓటు ఓటు ఓటర్ కార్డులో ఉన్న పర్సన్ ఆ పర్సన్ ఒకలా ఉన్నాడు. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మనకి నకిలీ ఓట్లు అనేవి ఇక్కడ మేజర్ ప్రాబ్లం. సో నకిలీ ఓట్లను నిరోధించడానికి మనం ఇప్పుడున్న బూత్ ఆఫీసర్ మన మనిషికి ఉన్న సామా సామాన్య కళ్ళల నుంచి మనం కనిపెట్టలేం. అంటే అక్కడ ఉన్న బ్లాక్ అండ్ వైట్ ఫోటో ఉంటుంది. సో దాని ఆధారంగా ఆ మనిషి ఈ మనిషి సేమా అనేది వెంటనే అతను కనిపెట్టలేడు. సో ఈ పరిస్థితిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేసుకుని మనం ముందుకెళ్ళచ్చు అనేది కొంతమంది సలహాలు అన్నమాట. సో ఇవి పాటిస్తే, ఇలాంటి టెక్నాలజీస్ సంబంధించి పాటిస్తే మనం ఈ నకిలీ ఓట్లు అనేది నిరోధించవచ్చు అనేది వాళ్ళ అభిప్రాయం. సో క్వశ్చన్ చూసుకుంటే మన ఆన్సర్ అన్నీ ఇంక్లూడ్ చేశారండి. Good points. Introduction బాగా రాశారు, ఆర్టికల్స్ని ఇంక్లూడ్ చేసి, అదేవిధంగా అధికారాలు రాశారు, రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ని ఇంక్లూడ్ చేశారు. సో సంస్కరణలు అనేవి కమిటీలకు సంబంధించినవి కూడా ఇంక్లూడ్ చేశారు. దాంతోపాటు ఈసీలో తీసుకోవాల్సిన చర్యలు కూడా అభిప్రాయం ప్రకారం మెన్షన్ చేశారు. గుడ్ అండి. సో దాంతోపాటు ఇండెక్స్ అంటే వరల్డ్ డెమోక్రటిక్ ప్రజాస్వామ్య సూచీని కూడా ఇంక్లూడ్ చేశారు, పారదర్శకత లేని ఎన్నికల ప్రక్రియ, దాంతోపాటు ఓరా కమిటీ కమిటీస్ని కూడా ఇంక్లూడ్ చేశారు. గుడ్ అండి. సో ఇప్పుడు ఈ మధ్య ఎలక్షన్ కమిషన్ రెండు వేల ఇరవైలో ప్రతిపాదించిన అంశాలు కూడా ఇంక్లూడ్ చేశారు. ఇదే value added points and good points. So answer చూస్తే అన్నీ అవలేలుగా ఇంక్లూడ్ చేశారు. గుడ్ అండి. ఫైనల్గా మనం six and half six and half out of ten marks ఇవ్వచ్చండి. Good, very good answer. So ఇలా రాస్తూ ఉండండి. రాస్తూ ఉంటే కంపల్సరీ మనం పర్ఫెక్ట్గా ఎవ్రీడే మనం ఏ క్వశ్చన్ ఇచ్చినా మనం అవలేలుగా రాసే ప్రక్రియకి మనం చేరుకోగలం. సో డైలీ రాస్తూ ఉండండి. సో ఇంకో కొటేషన్తో మనం ముగించుకుందాం. సలసల క్రాగే చమురా కాదిది ఉష్ణరక్త కాసారం, శివ సముద్రము నయాగర వలె ఉరకండి ఉరకండి ముందుకు, పదండి ముందుకు పదండి త్రోసుకు, మరో ప్రపంచపు కంచు నగార విరామ మెరుగక మ్రోగింది.